హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vishwaja. Welcome back to dazzling Vishwaja. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళైతే లేట్ చేయకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. నా వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. దేవి నవరాత్రులు రెండో రోజు కదా, సో దేవికి ఎంతో ఇష్టమైన naivedyam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈరోజు సెకండ్ డే కాబట్టి బాల త్రిపుర సుందరి దేవికి ఇష్టమైన naivedyam శనగలు అండ్ తీపి bundi. సో ఈ శనగలు నేను ఆల్రెడీ వీడియో పెట్టాను, చాలాసార్లు డీటెయిల్స్ ఇచ్చాను. అండ్ తీపి bundi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? హాఫ్ కేజీ శనగపిండిని తీసుకుంటున్నాను నేను. పిండి అనేది బరకగా లేకుండా ఇలా స్మూత్గా ఉండాలి. కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ కలుపుతున్నాను. ఒకేసారి ఎప్పుడూ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకూడదు, ఎప్పుడూ కొన్ని కొన్ని యాడ్ చేస్తూ చూసుకుంటూ కలుపుకోవాలి. ఈ గ్లాస్తో 4 గ్లాస్ వాటర్ తీసుకున్నాను నేను హాఫ్ కేజీ పిండికి. కరెక్ట్గా హాఫ్ కేజీ శనగపిండికి 4 గ్లాసెస్ వాటర్ పట్టాయి. ఉండలేం లేకుండా బాగా మంచిగా కలుపుకోవాలి. 5 to 10 minutes పడుతుంది. ఒకేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే మిక్స్ చేసిన తర్వాత ఇంకా మెత్తగా అవుతుంది పిండి అనేది. అందుకని ఎన్ని పడతాయో అన్నీ కొన్ని కొన్ని యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది లావుగా ఉంటే కూడా bundi అనేది సరిగ్గా రాదు. అండ్ ఎక్కువ వాటర్ వాటర్గా కలుపుకున్నా రాదు. పిండి అనేది లావుగా పట్టుంటే కనుక ఒకసారి చల్లించుకుంటే బాగుంటుంది. ఇలా అక్కడక్కడ బాల్స్ ఉండిపోతాయి పిండి. సో దాన్ని బాగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. బజ్జీల పిండి కన్నా కొద్దిగా వాటర్ ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ కాదు. ఈ జారు ఉండాలి పిండి అనేది. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. పిండి అయితే బాగా కలిపేసాను. ఇంకా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేడవగానే bundi వేసేసుకోవడమే. షుగర్ హాఫ్ కేజీ కన్నా ఒక 50 గ్రామ్స్ ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది. షుగర్ ఏంటంటే పిండి హాఫ్ కేజీ తీసుకున్నాం కదా, పిండి కన్నా ఒక 50 గ్రామ్స్ ఒక 100 గ్రామ్స్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. స్వీట్ కరెక్ట్గా ఉంటుంది. మరీ ఎక్కువ అయినా కూడా షుగర్ షుగర్గా ఉండి అంత బాగుండవు. తక్కువ అయినా కూడా స్వీట్ తక్కువై పిండి పిండిగా ఉంటుంది. సో అందుకని హాఫ్ కేజీ పిండికి ఒక 50 గ్రామ్స్ అలా ఎక్కువ తీసుకోండి. 50 గ్రామ్స్ అయినా పర్లేదు, ఇంకొద్దిగా ఎక్కువ అయినా పర్లేదు. సో ఇది 550 గ్రామ్స్ అలా ఉంటుంది షుగర్. ఇలాచి పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇలా దంచి యాడ్ చేస్తే బాగుంటుంది లడ్డూలో టేస్ట్. అండ్ ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది. నేనైతే ఒక 5-6 ఇలాచీలను ఇలా దంచి యాడ్ చేస్తున్నాను. ఫ్రై చేసుకోవడానికి గీని తీసుకుంటున్నాను. ఈ 2 టైప్స్ తీసుకుంటున్నాను, కాజు అండ్ కిస్మిస్. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి గీలో. బాగానే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను.
వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కలర్లో ఫ్రై అవుతే సరిపోతుంది. ఇంకా వీటిని పక్కన పెడుతున్నాను స్టవ్ ఆఫ్ చేసి. సో నేను ఆల్రెడీ షుగర్ సిరప్ ప్రిపేర్ చేయడానికి అన్నీ యాడ్ చేశాను. ఇలాచీ యాడ్ చేశాను, ఇంకా షుగర్లో వాటర్ కూడా యాడ్ చేశాను. ఆన్ చేసేసి ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. లడ్డూలు పర్ఫెక్ట్గా రావాలంటే ఈ పాకం అనేది కరెక్ట్గా ఉండాలి, తీగ పాకం రావాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. ఈ పిండి అనేది కరెక్ట్గా కలుపుకోవడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అటు ఇటుగా అయినా కూడా బూందీ అనేది కరెక్ట్గా రాదు. అండ్ మనము రౌండ్గా బాల్స్ చేసుకునేప్పుడు కూడా సరిగ్గా రావు. సో అందుకని నేను చెప్పాను కదా క్లియర్గా ప్రతిదీ మిస్ అవ్వకుండా చూసుకొని చేయండి. బూందీ చేసుకోవడానికి బూందీకి కావాల్సిన స్పూన్స్ ఉంటాయి కదా, అవి ఆల్రెడీ 2 ఉన్నాయి, 2 టైప్స్. బట్ దానికన్నా ఇది చాలా easy గా ఉంటుంది, ఎందుకంటే మనం ఇలా పట్టుకున్నప్పుడు మన హ్యాండ్కి బరువు అవుతుంది అండ్ ఎక్కువ కూడా పిండి రాదు. సో ఇదైతే ఏంటంటే మనము ఇంత హైట్ వరకు ఉంది కాబట్టి మనకు యూజ్ చేయడం చాలా easy గా ఉంటుంది. అండ్ బూందీని కూడా మంచి easy గా స్ప్రెడ్ చేస్తూ ఒకేసారి ఎక్కువ వేసినా కూడా కొంచెం ఎక్కువసేపు కూడా మనం చేసుకోవచ్చు అన్నమాట. సో ఇదైతే easy గా ఉంటుంది. ఇది చింతపండు ఫిల్టర్ చేసేది, అంటే ఒక్కొక్కరు ఒక్కోలా యూజ్ చేస్తారు. వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ కూడా వాష్ చేసుకుంటారు దీన్ని. సో బూందీకి అయితే ఇలాంటివి ఎక్కువగా యూజ్ చేయరు, బట్ ఇదైతే చాలా easy గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలాంటి దాంతో చేసి, చాలా అంటే చాలా easy గా ఉంటుంది. సో చూపిస్తాను ఇప్పుడు ఎలా చేయాలో. నేను డీప్ ఫ్రైకి ఇదైతే తీసుకున్నాను. హాఫ్ కేజీ కాబట్టి మరీ ఎక్కువ పెద్దది అవసరం లేదు, ఇది సరిపోతుంది. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టార్ట్ చేసుకోవాలి. నేను ఈ గిన్నె యూజ్ చేస్తున్నాను. కొద్ది కొద్ది ఆయిల్ వేడయింది. మామూలుగా అయితే బూందీ దీంతో వేస్తారు. సో మేము దీన్ని యూజ్ చేయట్లేదు, దీన్ని ఏంటంటే తీయడానికి యూజ్ చేస్తున్నాము. దీంతో కొద్దిగా పిండి తీసుకుంటున్నా. తీసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి ఎక్కువసేపు అయితే. ఇంత పిండిని తీసుకొని ఇందులో వేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా అనాలి. ఇలా అంటే సరిపోతుంది. పిండి అనేది వేసిన కొద్దీ పైనకు వచ్చేసేయాలి, ఎక్కువసేపు అలానే కింద అతుక్కొని ఉండకూడదు. సో ఇందులో వేసినంత ఫినిష్ అయ్యే వరకు ఇలా అంటున్నాను నేను. బూందీ అనేది హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేదంటే క్రిస్పీ క్రిస్పీగా అవుతే అంత బాగుండదు. సో మనకు మెత్తగా రావాలి, కలర్ చేంజ్ అవ్వాలి. సో అందుకని హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి బూందీ మొత్తం కూడా.
చిన్నప్పుడైతే బూందీ మామూలుగా లడ్డూలు చేసేది, మిగిలింది స్వీట్గా ఇలా పైనుండి వేస్తుంటే ఇలా పడుతుంది. కానీ వెంటనే దీన్ని టర్న్ చేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇదే విధంగా టోటల్ పిండినంతా కూడా ఇలాగే చేసుకోవాలి బూందీ హై ఫ్లేమ్లోనే. ఇలా కలర్ చేంజ్ అవ్వగానే పక్కన తీసేయాలి. మరీ ఎక్కువ డార్క్గా అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గానే ఫ్రై అవ్వాలి. కొద్దిగా తీసి చూస్తున్నా, వాటర్లో వేసి చూస్తున్నా.
గట్టి కూడా సరిపోతుంది.
ఇలా అయితే సరిపోతుంది. ఇలా బాల్లా ఫామ్ అవ్వాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. దీన్నంతా కూడా ఈ ఆనకంలో వేసేస్తున్నాను. దీన్నంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ ప్రిపేర్ అవ్వగానే చూపించాను కదా, అలా బాల్లా ఫామ్ అవ్వగానే ఇంకా వెంటనే ఇందులో వేసేసుకొని దీన్ని అంతా బాగా కలుపుకోవాలి. లేట్ చేయొద్దు, లేట్ చేస్తే ఏంటంటే సిరప్ గట్టిగా అవుతుంది. ఫ్రెష్ గీ యాడ్ చేసిన తర్వాత దీన్నంతా ఇలా బాగా కలుపుకోవాలి. ఇంకా బాగా మిక్స్ చేశాను. ఈ డ్రై ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేయకుండా ఒక్కో laddu మనం కట్టుకుంటాం కదా, అలా కట్టేప్పుడు డ్రై ఫ్రూట్స్ పెట్టుకుంటూ బాగా ఓకే. ఇంకా laddu కట్టక ముందు దేవికి బూందీ అంటే ఇష్టం కదా, ఇందులో naivedyam పెట్టడానికి తీసుకెళ్తున్నాను. ఈ బూందీ ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తున్నాను. దేవికి ఎంతో ఇష్టమైనటువంటి బూందీ రెడీ అయింది. ఇంకా దేవుడి దగ్గర పెట్టేద్దాం naivedyam. ఇప్పుడు లడ్డూలు కట్టేద్దాం మనం. చాలా వేడిగా ఉంది, కాలుతుంది. ఎంత వేడిగా ఉందో అసలు చూడండి, హ్యాండ్స్ కూడా రెడ్గా అయ్యాయి. టూ హ్యాండ్స్ అయితే చాలా పెద్దగా వస్తాయి. సో ఇలా అయిన తర్వాత దీనికి ఇలా డ్రై ఫ్రూట్స్ ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది.
చూసారా ఎంత easy గా రెడీ అయిపోయిందో laddu, చాలా బాగుంది కదా. ఇలాగే అన్ని లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలి. tasty tasty లడ్డూలు రెడీ అయ్యాయి. టేస్ట్ చూసేద్దామా? చూసారా ఎంత బాగున్నాయి, అన్ని డ్రై ఫ్రూట్స్ వచ్చి. టేస్ట్ చూద్దామా? వెరీ tasty, చాలా బాగుంది. కరెక్ట్గా సరిపోయింది పాకం అనేది. Super super super. చూసారా, షుగర్ ఎక్కువ అయితే మొత్తం షుగర్ షుగర్ ఉంటుంది. కరెక్ట్గా సరిపోయింది షుగర్ కాబట్టి ఇంత కరెక్ట్గా ఉంది. స్వీట్ తక్కువ లేదు, ఎక్కువ లేదు. Very tasty. నాకైతే పిచ్చి ఇష్టం లడ్డూలు అంటే, అది కూడా ఇంట్లో చేసినవే, బయట అసలు నచ్చవు. prasadam అయితే తింటాను బాగానే. మీరు ఈ tasty recipe ని ట్రై చేసి టేస్ట్ చూసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.